అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి తొలి విడత డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి తొలి విడత డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసినటువంటి నేపథ్యంలో మనకు ఆల్రెడీ డబ్బులు పడకుండా ఉండని వారికి సంబంధించి ఆదేశాలు అయితే జారీ చేశారండి. ఆల్రెడీ ఇప్పటికే మనకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి తొలి విడత 2వ తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకాశం జిల్లాలో మనకు విడుదల చేస్తే, ప్రధాని మోదీ గారు మనకు ఆయన ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని వారణాసిలో ఈ యొక్క డబ్బులను అయితే విడుదల చేశారు. ఈ విధంగా మనకు డబ్బులు విడుదలైనప్పటికీ కూడా డబ్బులు పడనటువంటి వారు చాలామంది ఉన్నారు ఇంకా రైతులు. మరి ఎక్కువగా మనకు ఆ క్లిప్ కూడా నేను ఇక్కడ యాడ్ చేస్తాను మీకు వీడియోలో చూడండి, ఎంతమంది మనకు ఇది డబ్బులు పొందలేకపోయారు ఏంటనేది మరి నేను యాడ్ చేస్తాను. ఆ విధంగా మీరు ఒకసారి ఎంతమంది ఉన్నారనేది మీకే తెలుస్తుంది అనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఈ విధంగా అనేక రకాల ప్రాబ్లమ్స్ ఉన్నటువంటి వారంతా కూడా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి డబ్బులు పొందలేకపోయినటువంటి నేపథ్యంలో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మరొక అవకాశాన్ని కల్పించింది. ఎవరైతే గ్రీవెన్స్ అనేది రైజ్ చేశారో వారందరికీ కూడా దానికి సంబంధించి డబ్బులను విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైపోవడం జరిగింది. మరి ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, మరి రైతులు ఏం చేస్తే మనకు ఈ డబ్బులు పడతాయనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి వీడియోని. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది నల్ల కలర్లో, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అలాగే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు రెండు తెలుగు రాష్ట్రాల సీఎంలు ఇద్దరు కూడా మంచి పథకాలను అయితే అమలు చేస్తూ ఉన్నారు. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులకు మాత్రం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ ద్వారా రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా అన్నదాత సుఖీభవ పథకం ద్వారా 5,000 రూపాయలు ఇస్తే మనకు పిఎం కిసాన్ పథకం ద్వారా 2000 రూపాయలు ఇస్తారు. రెండు కలుపుకుని 7000 రూపాయలు ఒక్కొక్క రైతుకు కూడా మనకు జమ అవుతూ ఉన్నాయి ఇక్కడ. మరి ఈ విధంగా జమ అవుతున్నటువంటి నేపథ్యంలో రైతులకు డబ్బులు 2వ తారీఖున విడుదల చేసినా కానీ చిన్న చిన్న కారణాలు, అంటే బ్యాంక్ ఖాతాకు తప్పు నెంబర్లో తప్పుగా నమోదవడం వల్ల, ఐఎఫ్ఎస్సి నెంబర్ తప్పుగా నమోదవడం వల్ల, ఈకేవైసీ లేకపోవడం వల్ల, ఎన్పిసిఐ లింక్ లేకపోవడం వల్ల, ఇట్లా రకరకాల కారణాల వల్ల ఏంటంటే చాలామంది రైతుల యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులను అయితే పొందలేకపోయారు. మరి అటువంటి వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం మరొక అవకాశాన్ని కల్పిస్తూ వారికి ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి అప్లై చేసుకోవడానికి మనకు అవకాశం అయితే కల్పించింది. మరొకసారి సరి చేసుకునేటువంటి అవకాశాన్ని ఇస్తే ఎక్కువ శాతం మంది రైతులు ఇప్పటికే రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి మనకు ఫిర్యాదు చేయడం జరిగింది. మరి రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి ఎవరైతే ఫిర్యాదు చేశారో వారి ఫిర్యాదులన్నీ కూడా తక్షణం పరిష్కరిస్తూ ఉన్నారు. మరి ప్రభుత్వం చెప్తున్న లెక్క ప్రకారం నిన్నటి వరకు కూడా ఈ గ్రీవెన్స్ పెట్టుకున్న వారి సంఖ్య చాలా ఉందని, మరి అటువంటి రైతులందరినీ కూడా గుర్తిస్తామని, మరి అటువంటి రైతులందరినీ కూడా గుర్తించి దాని ప్రకారం ఇక్కడ ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులను విడుదల చేస్తామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరి ఎవరైతే మనకు రాష్ట్రంలో ఉన్నటువంటి 49 లక్షల మందికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అయితే విడుదల చేశాయి. మరి ఇక్కడ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు 7000 రూపాయలు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు కొన్ని పనులు అయితే చేసుకోవాలని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇక్కడ సూచించడం జరిగింది. మరి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి గ్రీవెన్స్ పెట్టుకున్న వారందరికీ కూడా డబ్బులు జమ అవుతున్నాయి కాబట్టి గ్రీవెన్స్ పెట్టుకున్న వారంతా కూడా ఒకసారి మీ స్టేటస్ అనేది చెక్ చేసుకుని రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడికి వెళ్ళి మీరు చెక్ చేసుకుంటే దాని ప్రకారం మీకు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు మీకు జమ అవుతాయా కాదా అనే విషయం మీకు ఇక్కడే తెలిసిపోతుంది అనమాట. చాలామంది రైతులు ఎదురు చూస్తున్నారు ఈ డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి. మరి మీరు ఎదురు చూసినట్లుగానే మీకు యొక్క డబ్బులు అనేది జమ అవుతున్నాయి కాబట్టి మీకు ఖచ్చితంగా ఇంకా ఎవరైనా సరే ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉంటే కనుక మీరు ఏం చేస్తారంటే నేరుగా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ మీరు గ్రీవెన్స్ అనేది రైజ్ చేయండి. మీకు ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరపున ఈ డబ్బులు అయితే వస్తాయి. ఒకసారి చెక్ చేసుకోండి, జరుగుతుంది. మరి ఇలా సమస్యలు ఉన్నటువంటి రైతులు ఒకసారి చెక్ చేసుకుని బ్యాంక్ అకౌంట్స్ ఏదైనా ప్రాబ్లం ఉంటే మరి ఆ విధంగా చెక్ చేసుకుని ఈ యొక్క డబ్బులు అనేది తీసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. ఇట్లా చేసుకుంటే మీకు డబ్బులు అనేది చాలా ఈజీగా జమ అయిపోవడం జరుగుతుంది. మరి ఏ రైతు కూడా ఇబ్బంది పడాల్సినటువంటి పని అయితే లేదు. మరి దీంతో పాటుగా మరే ఇతర కారణాలు ఉన్నా కూడా మీకు డబ్బులు అయితే జమ కాదు. రైతన్నలు ఈ విషయాన్ని గుర్తించాలి. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం అనేది చాలా ఇంపార్టెంట్. మీరు ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకోవాలి. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా మీకు చాలా ఇంపార్టెంట్ అనమాట. మరి ఇవి ఉంటేనే మీరు లబ్ధి అనేది పొందగలుగుతారు, లేకపోతే మీరు లబ్ధి అయితే పొందలేరు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఈ జాబితాలో పేర్లు కనుక ఉంటే మీకు ఖచ్చితంగా ఈ డబ్బుల విడుదల అనేది ఆటోమేటిక్గా మీకు జమ కావడం జరుగుతుంది. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. ఎందుకంటే మొన్ననే కాబట్టి విడుదల చేశారు, టైం పడుతుంది డబ్బులు జమ అవడానికి. మరి ఖచ్చితంగా మీరు వెయిట్ చేయాలి. వెయిట్ చేస్తేనే మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. తప్పనిసరిగా ఈ విధంగా మీరు అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి చాలా లేట్ అయింది, రైతులైతే ఎదురు చూస్తూ ఉన్నారు ఈ డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి. ప్రభుత్వం దానికి సంబంధించి డబ్బులు అయితే వేసేసింది, అకౌంట్లోకి డబ్బులు పడతాయి. మీరు స్టేటస్ అనేది ఆ విధంగా చెక్ చేసుకోండి. అక్కడ ఏదైనా సంథింగ్ ప్రాబ్లం ఉంటే కూడా మళ్ళీ మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్తే ఇప్పటికే మనకు కలెక్టర్లు గారు కానీ వ్యవసాయ సహాయకులు కానీ వీళ్ళంతా కూడా చెప్తూ ఉన్నారు. మీరు ఒకసారి అట్లా మీకు ఏదైనా ప్రాబ్లం అనిపిస్తే కనుక మీరు ఒకసారి రైతు సేవా కేంద్రంలోని వ్యవసాయ సహాయకులను కలవండి, అగ్రికల్చర్ ఆఫీసర్లను కలవండి. వారి దగ్గర మీకు ఉన్నటువంటి సమస్యను తెలియజేస్తే మళ్ళీ కూడా దాన్ని క్లియర్ చేస్తారు, మీకు డబ్బులు అయితే వేస్తారని చెప్పేసి చెప్పడం జరిగింది. కొన్ని కోట్ల రూపాయలను ప్రభుత్వం నిన్నటి రోజున విడుదల చేయడం జరిగింది. మరి వెయిట్ చేయండి, ఈ వారమంతా కూడా మనకు డబ్బులు అయితే జమ అవుతాయి. మీరు ముందుగా annadatasukibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఆధార్ నెంబర్ అనేది ఇచ్చి మీరు చెక్ చేయండి. అక్కడ మీకు చెక్ చేసుకుంటే మీకు డబ్బులు వస్తాయా రావా అనే విషయం అయితే తెలిసిపోతుంది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని మీరు రెడీగా ఉంటే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీకు డబ్బులు అయితే వస్తాయి. ఇంకా ఎవరైనా సరే రైతులు కనుక ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, ఎన్పిసిఐ లింక్ చేసుకోకుండా ఉన్నా, ఇవి చేసుకోకుండా ఉంటే ఒకసారి జాగ్రత్త పడండి. ఎందుకంటే ఈ ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది లేకపోతే మీకు డబ్బులు అయితే రావన్నమాట. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఈకేవైసీ లేకపోతే డబ్బులే రావు. మరి ఎన్పిసిఐ లింక్ లేకపోయినా అంటే బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉన్నా మీకు డబ్బులు అయితే రావన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఒకసారి బ్యాంక్ ఖాతా అనేది చెక్ చేసుకోండి. బ్యాంకుకు వెళ్ళి డబ్బులు పడ్డాయా లేదని. ఒకవేళ ఏదైనా అక్కడ ప్రాబ్లం ఉంది, మీ అకౌంట్ ఏదైనా హోల్డ్లో ఉంది, లేకపోతే ఏదైనా ప్రాబ్లం ఉంది అని చెప్తే కనుక కొంతమంది మినిమం బ్యాలెన్స్ కూడా మెయింటైన్ చేయరు. అట్లా కూడా కొన్ని బ్యాంకులకు ఉంది ఇంకా మినిమం బ్యాలెన్స్, మీకు కొన్ని బ్యాంకులకు లేదు. మరి ఇట్లా మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయకుండా కూడా డబ్బులు పడకుండా ఉండే అవకాశం అయితే ఉంది. మరి కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఒకసారి బ్యాంక్ ఖాతా చెక్ చేసుకోండి. అక్కడ ఏదైనా సమస్య మీరు గుర్తిస్తే వేరే బ్యాంక్ అకౌంట్ చేసుకోండి, అంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ చేసుకోండి. కొత్తగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ చేసుకుంటే మీకు అక్కడ కొత్తగా ఎన్పిసిఐ లింక్ దానికి అవుతుంది కాబట్టి మీకు అక్కడ వెంటనే కూడా డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. చాలా పకడ్బందీగా చాలా పక్కాగా మీకు రాష్ట్ర ప్రభుత్వం ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపింది. మరి ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. ఖచ్చితంగా ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఖచ్చితంగా ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి రైతన్నలు ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి ఇది చాలా మంచి అవకాశం. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది, డబ్బులు అయితే పడతాయండి, ఎవరు కూడా కంగారు పడొద్దు. మరి నిన్నే కాబట్టి డబ్బులు వేసింది, సమయం పడుతుంది, వెయిట్ చేయండి. బ్యాంక్ అకౌంట్లు చెక్ చేసుకుంటూ ఉండండి. ఒకవేళ బ్యాంక్ ఖాతా ప్రాబ్లం ఏదైనా ఉంటే కొత్త పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా డబ్బులు అయితే వేస్తుంది. మరి ఖచ్చితంగా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మీకు ఈ డబ్బులు వస్తాయా రావా అనేది మీ ఫోన్లో ఎలా చెక్ చేసుకోవాలి, ఏ జిల్లాల వారికి డబ్బులు పడుతున్నాయి, మరి వివరాలన్నీ కూడా దయచేసి మరిన్ని వీడియోస్ కోసం వెంటనే వీడియోని లైక్ చేసేయండి. తెలిసిన బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.